Hi friends, welcome to my all creativities. మా అపార్ట్మెంట్స్లో జిమ్ రూమ్ ఇది. డే వన్ జిమ్ వర్కౌట్ చేయడానికి వచ్చాను అపార్ట్మెంట్ జిమ్కి. ఇక్కడ జిమ్ వర్కౌట్ చేయడానికి అన్ని అన్నీ ఉన్నాయి. యాబ్ ఎక్సర్సైజ్ కానీ, సైక్లింగ్ కానీ, వెయిట్స్ ఎత్తేది కానీ, ఇంకా ట్రెడ్మిల్ కానీ అన్నీ ఉన్నాయి. ఫస్ట్ డే జిమ్ కాబట్టి సింపుల్గా చేసి వెళ్దామని వచ్చాను. స్టార్టింగ్ని ఎక్కువ చేస్తే ఎక్కువ బాడీ పెయిన్స్ అవన్నీ వస్తాయి కాబట్టి ట్రెడ్మిల్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ చేశాను. సెకండ్ ఎక్సర్సైజ్ వచ్చేసి ఇది హ్యాండ్ సంబంధించింది. అది ఫ్రంట్కి బ్యాక్కి చేయాల్సి ఉంటుంది. ఇది ఫార్టీ టైమ్స్ చేశాను. ఇది వెయిట్స్ వెనకాల వెనకాల ఇక్కడ వెయిట్స్ ఉంటాయి. మనం ఎంత చేయగలమో అంత పెట్టుకోవచ్చు అనమాట. నేను టూ కేజెస్లో పెట్టుకుని చేశాను స్టార్టింగ్ కాబట్టి. థర్డ్ ఎక్సర్సైజ్ వచ్చేసి ఇది కూడా హ్యాండ్ సంబంధించింది. ఇది ఆ పైన ఉన్నదాన్ని పట్టుకుని కిందికి పైకి హ్యా హ్యాండ్స్ మూవ్ చేయాలి. దీనికి కూడా వెనకాల వెయిట్స్ ఉంటాయి. వెయిట్స్ పెట్టుకొని ఫార్టీ టైమ్స్ చేశాను ఎక్సర్సైజ్ ఇది. ఫోర్త్ ఎక్సర్సైజ్ వచ్చేసి ఇది పొట్టకి కాళ్ళకి సంబంధించింది. పొట్ట కాళ్ళు తగ్గేది. ఇది మోకాళ్ళ మీద దాని మీద కూర్చుని పైన పట్టుకుని మోకాళ్ళ మీద నుంచుని ఒకసారి కూర్చుని ఒకసారి చేయొచ్చు. నేను నుంచి మోకాళ్ళ మీద నుంచుని ఫిఫ్టీ టైమ్స్ కూర్చుని ఫిఫ్టీ టైమ్స్ చేశాను మోకాళ్ళ మీద కూర్చుని. ఫోర్త్ ఎక్సర్సైజ్ వచ్చేసరికి ఇది కూడా పొట్ట సం పొట్టకి కాళ్ళకి సంబంధించిన ఎక్సర్సైజ్. దాని మీద కూర్చుని కాళ్ళు దాని ఫ్రంట్ మీద పెట్టి ముందుకి వెనక్కి తొయ్యాలి. దీనికి కూడా వెయిట్స్ ఉంటే వెయిట్ పెట్టుకుని తొయ్యాలి. దీనికి two K two K Gs weight పెట్టుకుని ఒక ఫిఫ్టీ టైమ్స్ చేశాను. ఫిఫ్త్ ఎక్సర్సైజ్ వచ్చేసి ఇది కాళ్ళకి చేతులకు సంబంధించింది. ఆ వెయిట్స్ని కాళ్ళతో అది పైకి ఎత్తాలి. అలాగే హ్యాండ్స్ కూడా అలా ఫ్రంట్కి బ్యాక్కి అనాలి. దీనికి కూడా వెనకాల వెయిట్స్ ఉంటే ఇది కూడా వెయిట్స్ పెట్టుకుని చేయాలి. ఇది ఒక ఇది టూ కిలోస్ వెయిట్ పెట్టుకుని కాళ్ళకి ట్వంటీ టైమ్స్, చేతిలో ట్వంటీ టైమ్స్ చేశాను. సిక్స్త్ వచ్చేసి ఫైనల్గా సైకిల్ లాస్ట్లో చేశాను. ఇది ఒక ఒక టెన్ మినిట్స్ చేశాను. టోటల్ అన్నీ చేసేసరికి వన్ అవర్ ఫిఫ్టీన్ మినిట్స్ పట్టింది. ఇంతకుముందు జిమ్ చేసేదాన్ని, కానీ మధ్యలో మళ్ళీ చాలా మంత్స్ గ్యాప్ వచ్చింది. అందుకని మళ్ళీ డే వన్ నుంచి స్టార్ట్ చేశాను అనమాట. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching.